Montha తుఫాను విశాఖ తీరం పైన కూడా తీవ్ర ప్రభావాన్ని చూపింది. తీరం దాటినప్పటికీ దాని ప్రభావం కళ్ళ ముందు పర్యాటకులు కనిపిస్తుండడంతో తీవ్ర ఆందోళన చెందిన పరిస్థితి. ఎందుకంటే విశాఖ ఆర్కే బీచ్ ప్రముఖ పర్యాటక ప్రాంతం. ఈ తీర ప్రాంతాన్నిపై ఒక్కసారిగా చూసినట్టయితే ఇప్పుడిప్పుడే ఆ పర్యాటకులంతా కూడా వచ్చి తీర ప్రాంతంలోకి వస్తున్నారు. ఎందుకంటే తుఫాను కారణంగా ఈ తీర ప్రాంతంలో పర్యాటకులకు నిషేధం విధించారు. అయితే ఆ తర్వాత వచ్చిన పర్యాటకులకు ఇక్కడ షాకింగ్ దృశ్యాలు కనిపిస్తున్నాయి. పూర్తిగా ఇది ఆర్కే బీచ్లోని సీ పేర్లు ఉన్న ప్రాంతం. ఇది పూర్తిగా కోతకు గురైంది. అయితే గతంలో పడిన వర్షాలు, తుఫాన్లకు ఇక్కడ ఉన్న రక్షణ కూడా కూలిపోయింది. ఆ తర్వాత ఈ మోంథా తుఫాను ఆ తీవ్రత, దీంతోపాటు గాలుల తీవ్రత, ఆ తర్వాత వర్షం, పైన కురిసిన వర్షానికి పైనుంచి వచ్చిన ఈ వర్షపు నీరుకి తోడు ఈ కెరటాల ఉధృతికి భారీగా ఈ తీర ప్రాంతం కోతకు గురైంది. సీపేర్లు ఉన్న ప్రాంతం ఇది చూడొచ్చు. ఇది చిన్నపిల్లలు ఆడుకునే ఏవైతే ఎక్విప్మెంట్ ఉంటాయో ఈ జారుడు బల్లలు కానివ్వండి, సరదాగా ఆడుకునే ఈ చిన్నపిల్లలు ఆడుకునే ఈ పార్కుకు సంబంధించిన వస్తువులు ఒక్కసారిగా ఈ తుఫాను దాటికి, గాలుల దాటికి, అలాగే సముద్ర కెరటాలు, ఈ తీర ప్రాంతం కోత దాటికి పూర్తిగా ధ్వంసమైన పరిస్థితులు మనం స్పష్టంగా చూస్తున్నాం. దీంతోపాటు పూర్తిగా ఈ తీరాన్ని కోరేసింది. ఎందుకంటే పైన కురిసిన భారీ వర్షం, సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడంతో పూర్తిగా ఆ వర్షపు నీరు పైనుంచే భారీగా ప్రవహిస్తూ సముద్రంలో కలుస్తుంది. ఈ నేపథ్యంలోని ఆ వర్షపు నీరు ధాటికి అప్పటికే రక్షణ గోడ కూలిపోయి ఉండడంతో ఈ గచ్చు గట్టు కింద ఉన్న ఈ మట్టి ఏదైతే ఉందో క్రమంగా అది నీటిలో కరిగిపోయి ముందుకు వచ్చేసింది. దీంతో పూర్తిగా పైన గట్టు, కిందన మట్టి మనం స్పష్టంగా చూస్తున్నాం. ఇలాంటి ఆ సిమెంటు సంబంధించిన ఈ స్లాబ్ ఏవైతే ఉంటాయో, అంటే ఇది ఈ గచ్చు, ఇది భారీగా ఆ మందంతో ఆ గచ్చు వేశారు ఆ ల్యాండ్లో. అయితే ఈ కెరటాల దాటికి, వర్షపు నీరు దాటికి ఈ స్లాబ్ అంటే గచ్చుకు సంబంధించిన ఈ కాంక్రీట్ గట్టిగా ఉన్న ఈ కాంక్రీట్ కూడా పూర్తిగా కూలిపోయింది. దీంతోపాటు ఆ పైన ఒక్కసారిగా చూడొచ్చు, పూర్తిగా ఆ లోపల ఏవైతే ఈ హోల్స్ కనిపిస్తూ ఉన్నాయో ఈ హోల్స్ అనేవి ఈ నీరు పైన కురిసిన వర్షపు నీరు ఆ హోల్స్ నుంచి సముద్రంలోకి కలుస్తున్న నేపథ్యంలోని పూర్తిగా ఆ మట్టిని పూర్తిగా కరిగించి కిందకు జారిపోవడంతో మట్టి ఆ పూర్తిగా ఆ గట్టు అలాగే కనిపిస్తుంది. క్రమంగా ఆ గట్టు తరిగిపోతుంది. తీర ప్రాంతం క్రమంగా కోతకు గురవుతుంది పూర్తిగా. అంటే అటువైపు కోస్టల్ బ్యాటరీ నుంచి ఇటువైపు ఆర్కే బీచ్ వరకు పరిస్థితి అలాగే ఉంది. అక్కడికక్కడ గతంలోనే ఈ రక్షణ గోడలు ఈ తీర ప్రాంతంలోని కెరటాల ధాటికి పడిపోయినప్పటికీ ఆ తర్వాత తుఫాన్లో తీవ్రత నేపథ్యంలోని ఆ కెరటాల ధాటికి మరింత ఈ మట్టి కరిగి మరింత ఈ తీర ప్రాంతం కోతకు గురవుతున్నట్టుగా స్పష్టంగా చూస్తున్నాం. పర్యాటకులు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. నిన్న మొన్న పర్యాటకులు ఎవరిని కూడా తీర ప్రాంతంలో అలౌడ్ చేయలేదు. ఎందుకంటే కెరటాల దా కెరటాల ఉధృతి ఉధృతంగా ఉండేది, గాలి తీవ్రత ప్రభావం కూడా ఉండేది. దీంతో వచ్చి ఈ తీర ప్రాంతానికి వచ్చిన పర్యాటకులు ఈ దృశ్యాలను చూసి షాక్ అవుతున్నారు. ఎందుకంటే అత్యంత సుందరమైన తీర ప్రాంతం ఇది. ఒక్కసారిగా తుఫాను తీరం దాటినప్పటికీ దాని తీవ్రత ఇప్పుడే కళ్ళ ముందు కనిపిస్తుంది. ఏ స్థాయిలో అంటే అంటే గంటకు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీసాయి. ఈ క్రమంలోనే భారీగా వర్షం కురిసింది. వర్షానికి తోడు సముద్రపు నీరు చొచ్చుకురావడం కెరటాల రూపంలో, దీంతోపాటు పైన కురిసిన భారీ వర్షం, ఆ వర్షపు ధారలు ఈ లోపల కిందన మట్టిలోకి వెళ్ళి ఆ తర్వాత ఈ దిగువ భాగం నుంచి వచ్చి కెరటాల్లోకి అంటే కలవడంతో, సముద్రంలో కలవడంతో ఒక్కసారిగా ఆ ల్యాండ్ పూర్తిగా కరిగిపోయి పైన ఆ స్లాబ్ అంటే ల్యాండ్కి సంబంధించిన గచ్చు స్లాబ్ ఒక్కటే కనబడుతుంది అక్కడ. అయితే ఇది కూడా మరికొన్ని రోజుల్లో ఇలాగే వదిలేస్తే దీన్ని మరికొంత కరిగిపోయి సముద్రంలో కలిసిపోయే అవకాశం ఉంది. ఇప్పటికైనా అధికారులు ప్రత్యేకంగా ఇటువంటి తీర ప్రాంతం కోతకు గురైన సందర్భాల్లో ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. క్రమంగా ఆ చిన్నపిల్లల పార్కు కూడా పూర్తిగా ధ్వంసం అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ నిత్యం చిన్నపిల్లలు వచ్చి ఆడుకుంటూ ఉంటారు, ఆ పర్యాటకులు ఫ్యామిలీతో సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో ప్రమాదకర స్థాయిలో ఈ తీర ప్రాంతం కోతకు గురైంది. ఒకవేళ పైన ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు కిందకి పడిపోయి గాయపడే ప్రమాదం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ తీర ప్రాంతంలో భారీగా పర్యాటకులు వస్తారు కాబట్టి ఎంజాయ్ చేయడానికి అధికారులు వెంటనే స్పందించి ఇటువంటి కోతకు గురైన ప్రాంతాల్లో ఈ నష్ట నివారణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరా పర్సన్ బాబుతో Khaja, T V nine, Visakha R K beach నుంచి.